హాయ్ మిత్రమా, ఇప్పుడు మా పెద్ద కోడి యొక్క కోడిగుడ్లు చూపిస్తాను. తర్వాత మా కోళ్ళన్నింటిని కూడా పిలుస్తాను, చూడండి ఎలా వచ్చేస్తాయో. దా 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 దా. ఇంకా చాలా కోళ్ళు రాలేదు. అయితే మీకు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఇదిగో చూడండి, దీనికి పొదిగేసిన కోడిగుడ్లు. ఇదిగోండి ఈ కోడి, ఆ కోడి చూడండి ఎంత పెద్దగా ఉందో, పెద్ద కోడి. ఆ కోడి పెట్టిన గుడ్లు ఇదిగో చూడండి, నేను చూపిస్తున్నాను. చిన్న కోడికి వేసాను, చిన్న వరుస కోడి దీనికి వేసాను. అయితే పిల్లలు చేసిందండి, వాటిని మీకు చూపెడదామని నేను ఈ వీడియో చేస్తున్నాను. చూడండి గుడ్డు సైజు కూడా ఎంత పెద్దగా ఉందో. ఇవి పెద్ద వరుస గుడ్లు, పెద్ద సైజు. వీటి పిల్లలు చేశాయి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. వాటిని మీకు చూపిస్తాను. ఇదిగోండి చూడండి, ఈ సైజులు కూడా ఎట్లా ఉన్నాయో చేసిన పెంకులు. ఇవైతే చేసిన పెంకులు ఎక్కువ వేయలేదండి, ఎందుకంటే చేస్తాయో చేయవో అనేసి 7 గుడ్లు వేసాను. 7 గుడ్లలో 6 పిల్లలు చేసేసాయి. ఇగో ఈ పిల్లల్ని కూడా చూపిస్తాను. ఇవి 9 గుడ్లు వేసానండి. ఇక చూడండి, ఇవాళ దిగింది ఇదైతే. బుడ్డ బుడ్డ పిల్లలు ఎంత బాగున్నాయో చూడండి, పెద్ద సైజు పిల్లలు. ఇక్కడ పెడతాను, వణుకుతున్నాయి మిత్రమా. పెద్ద సైజు కోడిగుడ్లోంచి వచ్చినటువంటి కోడి పిల్లలు. ఇవి మీకు ఎప్పటికెప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటాను, ఎందుకంటే మా అన్ని చిన్న చిన్న కోడి పిల్లలు చిన్న గుడ్లు వేసాము, అవన్నీ కలగబులగం అయిపోయాయి. ఇవి కాకుండా వీటిని మాత్రము కొంచెం పెరగగానే మీకు అప్డేట్ ఇస్తుంటాను, మళ్ళీ ఇంకొంచెం ఎదగగానే అప్డేట్ ఇస్తుంటాను మిత్రమా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.